Hi అండి, నమస్తే. Welcome to my channel Latharao Vlogs. ఈరోజు మన వీడియోలో పచ్చి రొయ్యలతోటి ఫ్రై చూపించబోతున్నానండి. టేస్ట్ చాలా చాలా బాగుంటుంది, మీరు కూడా ట్రై చేయండి. ఇది ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా దీనికోసం స్టవ్ మీద ప్యాన్ పెట్టి అందులో ఒక 3 టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ని అయితే యాడ్ చేశాను. ఆయిల్ కొంచెం వేడైన తర్వాత ఒక బిర్యానీ ఆకు, ఒక చిన్న ముక్క దాల్చిన చెక్క, అలాగే 3 లవంగాలు, కొద్దిగా సోంపు యాడ్ చేసి అవి ఫ్రై అయిన తర్వాత ఒక పెద్ద 3 ఉల్లిపాయల్ని ఇలా పేస్ట్ చేసుకొని యాడ్ చేసుకోవాలి. ఇలా చేసుకోవటం వల్ల గ్రేవీ థిక్గా ఉంటుందండి. ఇది కొంచెం ఫ్రై అయిన తర్వాత ఒక స్పూను జింజర్ గార్లిక్ పేస్టు, ఒక 2 స్పూన్స్ వరకు సాల్టు, ఒక 2 స్పూన్ల వరకు కారము, కొద్దిగా కరివేపాకుని యాడ్ చేసి బాగా ఫ్రై చేసుకోవాలి. వీటన్నిటిని పచ్చివాసన పోయేంత వరకు. ఇది ఇలా ఫ్రై అయిన తర్వాత ఆయిల్ అనేది సపరేట్ అవుతుందండి. ఇలా ఇప్పుడు కొంచెం ఒక స్పూన్ వరకు పసుపుని యాడ్ చేసుకొని మళ్ళీ ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత ఒక పెద్ద 3 టమాటాలు ప్యూరీని యాడ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసుకొని యాడ్ చేశాను నేను. బాగా ఫ్రై చేసుకోవాలి పచ్చివాసన పోయేంత వరకు. ఇది ఇలా ఫ్రై అయిన తర్వాత ముందుగా మనం ఉడికించుకున్నటువంటి రొయ్యల్ని యాడ్ చేసుకోవాలండి. చూడండి, నేనైతే ఒక హాఫ్ కేజీ రొయ్యల్ని ముందుగానే పసుపు ఇంకా సాల్ట్ యాడ్ చేసి ఉడికించి పక్కన పెట్టాను. వాటిని యాడ్ చేస్తున్నాను. వాటన్నిటిని యాడ్ చేసి మసాలా అంతా కూడా ముక్కలకు పట్టేలాగా కొంచెం సేపు ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఒక చిన్న గ్లాస్ వరకు వాటర్ని యాడ్ చేసుకోవాలండి. యాడ్ చేసుకొని ఒకసారి అంతా మిక్స్ చేసుకొని ఒక్క 10 నిమిషాలు లో ఫ్లేమ్లో మూత పెట్టేసి ఉడికించుకోవాలండి. ఇలా ఒక 10 నిమిషాల తర్వాత మనం మూత తీసి చూస్తే చూడండి, వాటర్ అంతా పోయింది, ముక్క కూడా చాలా బాగా కుక్ అయింది. ఇప్పుడు ఇందులోకి ఒక స్పూన్ వరకు గరం మసాలాని యాడ్ చేస్తున్నానండి. ఒక స్పూను ధనియా పౌడర్ యాడ్ చేస్తున్నాను. అలాగే కొద్దిగా కొత్తిమీరని కూడా యాడ్ చేసి ఒకసారి మిక్స్ చేసుకోవాలి బాగా. ఈ మసాలా అంతా రొయ్యలకు పట్టేలాగా ఒకసారి హై ఫ్లేమ్లో ఫ్రై చేసుకుంటే మనకి కర్రీ అనేది రెడీ అయిపోతుందండి. చూడండి, ఇలా ఒక 5 మినిట్స్ ఫ్రై చేసుకున్న తర్వాత కర్రీ అయితే ఇలా ఉంది. అంతేనండి, సింపుల్ ఎంతో టేస్టీగా ఉండే prawns fry రెడీ అయిపోయింది. ఇది రైస్లో కానీ, పలావ్లో కానీ, బిర్యానీలో కానీ, రోటీలో కానీ చాలా చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే like and share, subscribe. Thank you all.